ఆ షూస్ వేసుకున్నావేంట్రా? రే శ్రీకాంత్, ఏంద్రా అది? డ్రాయరా? ఏముంది? అరెకమాల అమ్ముతున్నట్టుందిరా.
కాదు, ఇప్పుడు అరే ఎయిర్పోర్ట్స్ పడిపోతాయి మామ. కాదండి, తొందర తొందర. అరే అర్థం చేసుకోండి.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పోనివ్వండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
Hey guys, welcome back to my channel. After Araku ride తర్వాత మళ్ళీ మనం karnataka కి అయితే వెళ్తున్నాం. ఆంధ్ర అయిపోయింది ఇప్పుడు. సో karnataka ఎందుకు వెళ్తున్నాం ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. మా friend గారి పెళ్లి కోసం అని చెప్పి ఆల్మోస్ట్ 300 kilometers, 320 kilometers distance ఉంది మన హంపీకి. ఒక 40 కిలోమీటర్స్ నియర్ బై బళ్ళారి దగ్గర అయితే ఉంది. వాడి పెళ్ళి అటెండ్ అవ్వడానికి నేను నా దోస్తులం మార్నింగ్ 7కి స్టార్ట్ అవ్వాలనుకుంటే ఏ టైం అయింది తెలుసా? ఇప్పుడు ఆల్మోస్ట్ 11 అవుతుంది, 11, 11:30 అవుతుంది. I think నాకు తెలిసిన రేట్ 12 o'clock వీళ్ళకి వాచిపోతుంది ఎండ మాత్రం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా అంత ఎక్స్పీరియన్స్ లేదు లాంగ్ రైడ్స్లో. సో ఎన్ని ఇబ్బందులు పడతారో ఏంటో మనకు కూడా కంటెంట్ మాత్రం మనకి ఇరగదీస్తాం. విత్ నా ఫ్రెండ్స్తో వెళ్తున్నా ట్రిప్కి అయితే, అండ్ ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంటే ఉంటుంది.
కొత్తది కొత్తది కొత్తదైనా చెప్పు పార్ట్నర్, కొత్తది కొత్తది.
సో ఆ వేలో మూమెంట్స్ అవన్నీ క్యాప్చర్ చేస్తుంటే, ఎందుకంటే నాకు ఇవి లైఫ్ టైం మెమోరీస్ ఇవి. సో అస్సలు మిస్ అవ్వరు. అండ్ మీరైతే 100% ఎంజాయ్ చేస్తారు ప్రతి మూమెంట్ని. అండ్ నా బైక్ అయితే మొత్తం కంప్లీట్ సెటప్తో అయితే రెడీ చేసేసిన. మళ్ళీ అరకు తర్వాత ఇదే ఆల్మోస్ట్ ఇప్పుడు అరకు vlogs కూడా అయిపోతానికి వస్తున్నాయి. ఇంకొక లాస్ట్ 5 vlogs అయితే అరకు సిరీస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆ సిరీస్ కంప్లీట్ అవ్వగానే నేను మీకు ఈ వ్లాగ్ అయితే వస్తుంది. సో చూడండి. అండ్ కొత్తగా వస్తే లైక్ అండ్ కామెంట్ చేయండి, ఎందుకంటే లాస్ట్ అరకు వ్లాగ్ చూస్తున్నారు కానీ కామెంట్ కూడా ఎవరు అంతగా రెస్పాన్స్ అయితే ఇవ్వట్లేదు. బట్ ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో లాస్ట్లో చూడండి. అండ్ నా friends అందరు కూడా వచ్చి గ్యాదర్ అయితే అవుతున్నారు ఒక్కొక్కరు. హాయ్ చెప్పండి friends. వాడు నిసార్, వీడు శ్రీకాంత్, ఇందాక లోపల ఉన్నాడు షాబు. అందరు మన వాళ్ళందరూ ఇప్పుడు శుద్ధ పూసలు లెక్క కనబడుతున్నారు కదా. సో రాత్రికి మన వాళ్ళంతా
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
చూపిస్తా, ఒరిజినల్ క్యారెక్టర్స్ చూపిస్తా అందరిని ఈరోజు. Okay, finally we are going. మన వాళ్ళు మొత్తం ఫ్యూల్ అప్ చేసుకుంటున్నారు. మనం ఆల్మోస్ట్ ఫుల్ ట్యాంక్ ఉంది. ఇందాకనే మనం పోయించినా కాబట్టి రికార్డ్ చేయలేదు. యాక్చువల్ మార్నింగ్ 7 గంటలకు స్టార్ట్ అవ్వాలి కదా. ఓకే ఓకే ఎదవా, ఈ ఎదవా నా కొడుకు వల్లనే మొత్తం లేట్ అయిపోయింది. ఎట్లా వస్తున్నాడు చూడు, చిన్న లాగ్ వేసుకొని వచ్చి వస్తున్నాడు. అరే ఫార్మల్ షూస్ వేసుకున్నా ఏంట్రా? ఆ షూస్ వేసుకున్నా ఏంట్రా?
అరే ఏంట్రా ఇది?
ఆ షూస్ ఏంట్రా? ఆ చెడ్డి ఆ అవతారం ఏందిరా నాయనా? నిద్రలోకి వెళ్ళేసి వచ్చిన కదరా డైరెక్ట్. ఈ ఎదవ వలన ఆల్మోస్ట్ 3 hours late అయిపోయింది. ఓడే ముందర హెల్మెట్ పెట్టుకోరా అంటే నేను జర ముందరికైనా పెట్టుకుంటా, ముందరికైనా పెట్టుకుంటా అంట. మా వాళ్ళకి ఏం చేయాలి చెప్పు? రైడింగ్ మీద అంత లేదు కొడుకు. అన్న మా కింగ్ అవినాష్ అన్న అయినా. సో చాలా స్పెషల్.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
మా గ్రూప్ బ్యాచ్ వీళ్ళ కొట్లాట స్టార్ట్ అయింది చూడండి. బ్యాగులు పెట్టుకోండి ఒకరికొకడు. వామ్మో, వీడు పెట్టుకోమంటాడు, వాడు పెట్టుకోమంటాడు. ఇట్లే ఉంటుంది దోస్తులతోనే రైడ్ అంటే.
నీ మైండ్ లో కూడా దరిద్రపు థాట్స్ ఉన్నాయి, కాకపోతే అవి బయటకు వచ్చేప్పుడు ఇంకా దరిద్రంగా తయారవుతున్నాయి.
ఏమిరా బాలరాజు ప్లేస్ ఎట్లారా? ఈ ఫాల్తు పాడుకోగాడు చూడండి లాస్ట్ బ్లాగ్ వరకు ఈడ్ని.
వీడిని పిల్లోడని ఎవరన్నా అనుకుంటారమ్మా?
వాడు రాత్రి ఎలా బిహేవ్ చేస్తాడు మామూలుగా ఉన్నారు మనంతోన. ఈడైతే ఇంకా మొత్తం ఆగమాగం లేపుతాడు రాత్రి అయితే. ఇంకా మన వాళ్ళు ఇద్దరు ఇంకో ఇద్దరు ఉన్నారు ఈడ.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
వీళ్ళిద్దరు కూడా దుమ్ము ఉంటారు ఇక నైట్కి. అంతా పత్తిత్తులు లెక్కున్నారు కదా ఇప్పుడు రాత్రికి చూపిస్తే ఒక్కొక్కరిని. ఈ కొడుకులు ఇంకా బ్యాగ్ కోసం ఇంకా కొట్లాడుతున్నారు. పాడుకోలేరా పానీరా పెట్టుకోబే ఏం కాదు. ఈ కొడుకులు చూడు, ఓన్ బ్యాగ్ పట్టుకుంటున్నాడు డ్రైవర్ వాడే అంటున్నాడు, ఓన్ కొత్త డ్రైవర్. రే శ్రీకాంత్ ఏంద్రా అది డ్రైవరా? ఏముంది అరెకమాల అమ్ముతున్నట్టుందిరా బ్రో నీదా? సరిపోయారు పో. మళ్ళీ వాంతరమే గెలిపించుకుంటున్నాడు వాడు. పెద్ద సులభ పాడుకోవాడు మా దాంట్లో అయితే. ఈ కొడుకులు ఇట్లా పోతే పోయినట్టే మనం రాత్రి 6 అవుతుంది ఇది. ఏ ఏం చేస్తున్నావురా, ఓన్ ఎందుకు కొడుతున్నావురా బెల్ట్తోనా? వాడేమో చెడ్డీ సైడ్ ఏమో బెల్ట్ వేసిండు. దోస్తంతో travelling చేస్తే అలాగుంటుంది అసలు. ఈ బాడుకో ఏమో హెల్మెట్ ముందర పెట్టుకొని తిరుగుతున్నాడు, లత్కొరకు బాడుకో పెట్టుకోరా అంటే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కాదా 80 80 70 కొట్టాలి.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి. తెలిపోవాలి.
అరే 2 గంటలకి ఎవడన్నా 70 కిలోమీటర్లు కొడతాడారా? 102 నిమిషాలకి.
2 గంటలు అయింది ఇప్పుడు.
2 గంటల పైన అయిందిరా నాయన మనం స్టార్ట్ చేసి.
ఎన్ని కిలోమీటర్లు వచ్చినాం?
70 వచ్చినాం.
70 వచ్చినావా? స్పీడ్లో హైదరాబాద్.
ఏంట్రా ఇంత స్లో వస్తే ఎట్లా? నాకు నిద్ర వస్తుందిరా రే.
40 కాదు 60, 75, 80 వరకు.
ఇంకా సమారా గాండు గాడికు లేకే.
బండి తీసుకొని కొడుతున్నా నువ్వు. గ్రేట్ ఇంకా అయింది.
పాప పాప అరే
పారా టైం వేస్ట్ అవుతుంది, పోదాం. ఫార్మల్ చూస్ చేసుకోవాలంటే నీ షార్ట్ మీద వాడుకో. ఈ కొడుకులు చూడు, ఇద్దరు బండి నడపడానికి కొట్లాడుకుంటున్నారు ఇద్దరు.
నేను వచ్చినప్పుడు నువ్వే నడుపు నా బండి. వచ్చినప్పుడు కాదు, ఇప్పుడు అరే ఎయిర్పోర్ట్స్ పడిపోతాయి మామ. కాదండి, తొందర తొందర. అరే అర్థం చేసుకోను. ఏ నువ్వు రా,
బండి.
నువ్వు రారా. ఏ సంజయ్
కొట్లాటలు ఎక్కువనేరా, రైడింగ్ తక్కువ కొట్లాటలు ఎక్కువనేరా మీ. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు మాకు ముందున్న బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో వెహికల్స్ అయితే not allowed అన్నారు. టూ వీలర్స్ పోతాయన్న ఇన్ఫర్మేషన్ అయితే మాకుంది. ఆ కన్ఫర్మేషన్ వల్లనే మనం వెళ్తున్నాం ఇదే రూట్లో. రాయచూర్ దగ్గర ఉన్న కృష్ణా రివర్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ ఆల్మోస్ట్ ఒక లాస్ట్ 1 మంత్ నుండి అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో మాకు తెలిసినంత వరకు అయితే టూ వీలర్స్ ఒకటి ఆ రివర్ మధ్య నుండి, I mean bridge కింది నుండి వెళ్ళొచ్చు, వే ఉంది అని చెప్పి అయితే వచ్చింది మాకు కన్ఫర్మేషన్. సో అక్కడికి వెళ్తే కానీ మాకు తెలియదు ఆ టూ వీలర్స్ వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉందా లేదంటే మళ్ళీ మాకు ఎక్స్ట్రా ఒక ఆల్మోస్ట్ ఒక 80 కిలోమీటర్స్ అయితే మళ్ళీ ఎక్స్ట్రా పడుతుంది. మళ్ళీ బ్యాక్ టు మళ్ళీ మరికేల్, జూరాల ప్రాజెక్ట్ అండ్ దరూర్ నుంచి మళ్ళీ రాయచూర్ రావాలి. చాలా అంటే చాలా లాంగ్ అయిపోతుంది. ఇప్పటికే మన వాళ్ళ డ్రైవింగ్ ఇప్పుడిప్పుడు కొంచెం స్పీడ్ అందుకుంటున్నారు. మళ్ళీ అట్లా చుట్టూ తిరిగి రావాలంటే ఆ ఓపిక అసలు ఎవరికి లేదు మన వాళ్ళకి. నేను అనుకున్నాను, ఎందుకంటే వీళ్ళకి ఫస్ట్ టైం వీళ్ళు రైడ్ చేయడం కూడా ఇంత లాంగ్ తప్పదు మనకి. ముందు బ్రిడ్జ్ ఉందా లేదా అనేది అప్డేట్ ఇస్తాను. ఫైనల్లీ కృష్ణా నది దగ్గరికి అయితే వచ్చేసాం. ఫర్ టూ వీలర్స్ మాత్రమే ఉంది ఇక్కడ నుండి. సో బై వాక్ నడుచుకుంటూ వెళ్తున్నారు వెళ్ళే వాళ్ళు. సో చూద్దాం పైనుండి ఉందా కింది నుండి ఉందా అనేది నాకు తెలీదు. సో మనం ఇక్కడ రైట్ సైడ్ తీసుకొని కిందికి వెళ్ళాలి. జాగ్రత్త, పదండి పదండి రా, పదండి మీరు పదండి, నేను వెనకలో ఉంటా. ఇది నది. ఏం చేస్తున్నారు అసలు పైన? అయితే ఇంకేదైనా న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారా ఏంటి ఇది? నది కిందికి వెళ్ళి పోతున్నాం. సో సమ్మర్ కదా, వాటర్ ఏం లేవు. వాడేమో ఆగిన నీళ్ళు అలా పోయి స్నానం చేసేస్తా అంటున్నాడు. పదరే పద పద, తుంగభద్ర ముందరండి పా. ఇది కృష్ణారా బాడకవు. ఓ దీని కింద కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసింది చూడండి, కొత్తగా కనబడుతుంది అది కొంచెం మనకి. ఇక్కడ ఉన్నట్టుంది క్రాసింగ్కి. మళ్ళీ ఎంటర్డ్ ఇంటూ karnataka, telangana నుండి వచ్చేసాం మనం karnatakaకి.
టూ వీలర్స్కి అయితే రూట్ అయితే ఇలా ఉంది, రావచ్చు ఈజీగానే. నేను టఫ్గా ఉందేమో అనుకున్న ఆఫ్ రోడ్, బట్ చాలా ఈజీనే. సో బాగానే ఉంది రోడ్. ఏమైందిరా?
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
తల్లూరుకు ఇది కదా పెద్ద టాస్క్ ఉంది. పాపే వస్తున్నారు కదా. పొలం పడుతున్నాడు వాడైతే పాపం. మినిమం ఉంటుంది మరి ఇదంతా. ఆగు తమ్ముడు ఆగు, ఫ్యామిలీ ప్యాక్ వేసుకుని వస్తున్నావు. అరే రే రే చూసుకోండి brothers. Successfully completed our stretch. మనం రాయచూర్ అయితే క్రాస్ అయినాం. ఇప్పుడు ప్రజెంట్ సింధనూరు రూట్లో ఉన్నాం. ఇదే మనం హంపి పోయేది. హంపి వైబ్స్ అయితే గుర్తొస్తున్నాయి. ఎప్పుడు నేను సుధీర్ గడవేవాళ్ళం, బట్ వాడు లేడు నాతో పాటు ఈసారి. ఆల్మోస్ట్ హంపి దగ్గరికి వెళ్తున్నాం. అక్కడనే హంపి జస్ట్ 30 కిలోమీటర్సే. రైట్ సైడ్ పోతే హంపి 30, మా వాడు ఊరికి లెఫ్ట్ సైడ్ వేసుకొని అక్కడిని మళ్ళీ 30 కిలోమీటర్స్ వెళ్ళాలి. సో ఆల్మోస్ట్ ఫస్ట్ టైం హంపీకి దగ్గర దాకా వెళ్ళి విజిట్ చేయకుండా రావడం ఇదే అనుకుంటా. మళ్ళీ ఎలాగో నెక్స్ట్ మంత్ వెళ్ళేది ఉంది హోలీకి కాబట్టి, సో don't worry guys, మళ్ళీ ఎక్స్ప్లోర్ చేద్దాం హోలీ పండుగ రోజు వెళ్ళి హంపీని. ఎండ మాత్రం సావా కొడుతుంది, పిచ్చ పిచ్చ ఎండ ఉంది ఇక్కడ మాత్రం, మామూలు ఎండ కాదు అసలు. ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది గైస్. I think ఇదే నాది లాస్ట్ రైడ్ అనుకోవచ్చు ఈ సమ్మర్లో ఈ బైక్ పై. సో నెక్స్ట్ మొత్తం మనది కార్లోనే ఉంటాయి. ఆల్మోస్ట్ అప్కమింగ్ 5 మంత్స్ మొత్తం కూడా కార్లోనే ఉంటాయి ఇక vlogs. సో ఈ ఎండకు మన వల్ల కాదురా బాబు.
బాగుందిరా, సింగుతుంది.
అరే నీకెట్లా అనిపించిందిరా? ఈడేడున్నాడు, ఈడ సగం గాల్లోనే ఉన్నాడు ఈడైతే.
ఇంకా 4 గంటలు ఉందంటారా?
వాడు అని అవతారము. వాడు ఫార్మల్ షూస్ వేసుకుని వచ్చిండ్రా షార్ట్ మీద, ఫార్మల్ షూస్.
జూమ్ చేసి
ఏ వస్తున్నాడు ఫార్మల్ షూస్ మీద.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
उसको लगा दो वांच काम में.
ఏ ఏం కొట్లాడుతున్నారా మీరు? పాపం బండి వీళ్ళిద్దరు మళ్ళీ బండి కోసం కొట్లాడుతున్నారు. నవ్వుతున్నా బాడకు.
అరే కాదు టైం చెప్తా మన కాలు
ఏమైంది బాబాయ్లు, కింద పడ్డారా? ఏదో యాక్సిడెంట్ అయ్యింది పాపం కదరయ్యా. మొత్తం బండి బండి పల్టీ పడ్డది. గాయ్స్ ఆల్మోస్ట్ మనం సింధనూరుకి దగ్గరికి వచ్చేసినాం. 10 కిలోమీటర్స్ అంతే ఇక్కడ నుండి. ఇంకా మనం వెళ్ళే డెస్టినేషన్కి 35 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంది. ఇంకొక హార్డ్లీ ఒక 45 మినిట్స్ డిస్టెన్స్ అనుకోండి. ఇంకొక 10 కిలోమీటర్స్ అయిపోయాక వ్యూస్ మాత్రం క్రేజీ ఉంటాయి అసలు. ఆ ల్యాండ్స్కేప్ చూస్తే అసలు నెక్స్ట్ లెవెల్ అంతే. మనం గంగావతికి అవుట్స్కట్స్లోనే బైపాస్లో వెళ్తున్నాం కదా, అసలు ల్యాండ్స్కేప్స్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇలాంటి ప్లేస్లో ఉండాలి ఒక గెస్ట్ హౌస్, నెక్స్ట్ లెవెల్ అంతే. సో అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఆ పొలాల మధ్యలో చెట్లు, ఆ అందమే వేరండి. పర్ఫెక్ట్ సన్సెట్ టైంకి వచ్చినాం కదా, అసలు మోస్ట్ బ్యూటిఫుల్గా కనబడుతున్నాయి ల్యాండ్స్కేప్స్ అయితే. వీడెవడ్రా బాబు నా పక్కన వస్తున్నాడు, షాడో my shadow. ఓ నడుములు పోతే ఎవరికి వెనకలో వస్తున్నాడు అరిగానివి. పాపం వాడు స్పీడ్ బ్రేకర్ వస్తలేడు, గుంత వస్తున్నాడు, పోతూనే ఉన్నాడు సీదా. ఫైనల్లీ తుంగభద్ర రివర్ వచ్చేసింది. కంప్లీట్గా రూట్లో ఉంది తుంగభద్ర అనేది. సో వాటర్ అయితే ఏమీ లేవు. సమ్మర్ స్టార్ట్ అవ్వకముందే ఎలా ఉందంటే సమ్మర్ స్టార్ట్ అయితే ఇంకేం ఉండదు. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలబ్బా, ఇక్కడ సైడ్ మాత్రం నేచర్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. హంపి సైడ్ ఈ రూట్స్లో ఏం రోడ్లు రా బాబు, దారుణంగా ఉన్నాయి. ఇంకా 15 కిలోమీటర్స్ ఏముంది, ఇంకా ఇట్లే ఉంటే ఏం లేక చెంబు కూజా అవుతుంది ఇక పోయే వరకు. లేచి నిలబడి నడపడం బెటర్ ఈ రూట్స్లో, కూర్చొని నడిపేదానికంటే. అమ్మాయ్యా సో యాక్చువల్లీ friends, మా friend కానీ గుద్ద నొప్పయో దానిపైన బాబు బ్యాగ్ వేసుకొని కూర్చుంటున్నాడు ఏదో వాడు. వీడైతే రినా పుష్పంగా వీడైతే friend గాడైతే బ్లాక్ కలర్ షర్టు షార్ట్ వేసుకొని కింద ఫార్మల్ షూస్ వేసుకొని వచ్చిన్నాడు. క్రేజీ ఉన్నాడు friends. ఈ ఎర్రి పుష్పాన్ని చూడండి, ఆ షార్టు, ఆ ఫార్మల్ షూజు, పొద్దున్న స్నానం చేసినాడు బాడకు, స్నానం చేయకుండా వచ్చింది డైరెక్ట్. నీ జాతిని మింగ బాడకు. ఈ ఎనర్జీ అంతా పోయింది స్టార్టింగ్లో, డ్రైవర్ ఊపినంత ఎనర్జీ లేదురా నీకు. వీడివైతే ఏకంగా మాడిపోయినాయి గులాబ్ జాములు. వాడేమో చేతులు వదిలిపెట్టి నడుస్తున్నాడు, నేను ఇలా వాడిని నమ్ముకొని కూర్చున్నాడు వాడు పాపం, పెళ్ళి కూడా కాలే, ఇంకేం చూడలేదు అరే వాడు అప్పుడే చేతులు విడిచిపెట్టి నడపకరా బండి. ఈ రోడ్ అయితే అరాచకం బీభత్సం, ఒక్కొక్కరు చెంబులు కూజాలు అవుతున్నాయి. 5 5. ఫైనల్లీ friends, మనోడు జి కృష్ణ శ్రావణి పెళ్ళి ఎక్కడ welcome చెప్తుంటా? రైటా లెఫ్టా రైటా లెఫ్టా రైటా, ఎటు వెళ్ళాలరా?
అచ్చా, that I think వాటో what.
ఆడుంది బే వంద ఇల్లు, ఆడ పెట్టింది కదా, ఇంకేం కావాలి?
ఇంకా ఎన్ని కిలో రావాలంటున్నాడు రా? 5 కిలోమీటరు బ్యానర్ ఉందా?
బ్యానర్ ఉంది ఆడ, బ్యానర్ ఉంది, రండి.
నమ్మొచ్చా?
ఏ కింద పడ్డావా? గుంతలు ఎగిరింది కదా బండి, వంద పోయింది అన్నాడు అర్థంలా. రారా. ఫైనల్లీ మనోడి లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
అరే ఇంకా అక్కడ అక్కడ అవుతున్నారు వీళ్ళు, వీడు అక్కడ అవుతుండ్రా ఇంకా.
హాయ్ బ్రో, కొత్త పెళ్ళి కొడుకు
చూడు మూర్తి, నువ్వు చిన్న పిల్లవాడు కాబట్టి చెప్తున్నానయ్యా, ట్రాన్స్ఫార్మర్లకి అమ్మాయిలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కరెంటు తీగలెక్కి ఆడుకుంటానంటావంటయ్యా, కాకిలా మాడిపోతావు.
వస్తున్నా. friends, మా చెంబులు కూజాలైనా వచ్చేవరకు నిజం చెప్పాలంటే ఒక్కొక్కటి పరిస్థితి అట్లా ఉంది. అందరూ ఫుల్ టైర్డ్ అయిపోయినరు. ఈడు అయితే ఈడు అనుకున్నాడు, ఈడైతే వచ్చినమ్మనే ఈడైతే అయితే ఇందాకనే వచ్చినప్పుడు మా friend హరిగారు నడుములు ఇరగొట్టిండు. వాడు బాత్రూంలో కూర్చున్నాడు, లేవనికి వస్తలేదంట. ఇప్పుడు ఏ పరిస్థితి అర్థమవుతలేదు. ఈయన ఉంది దారా, బ్యానర్ ఉంది దారా అన్న.
వానికి రైల్వే బోగీలా లేపి చూపించినాడు.
మామ నీకు లింగ దర్శనం ఏంటంటే నిజమేనా?
అరే చెప్పురా రే, రివ్యూ చెప్పురా, ఎలా అనిపించింది?
నా కాలేదు రే.
రెండు కళ్ళతో చూసినప్పుడు ఎలా జిగేలు అనిపించిందా?
కళ్ళు మూసుకున్నప్పుడు కళ్ళు మూసుకున్నా.
మూసుకోవాలని.
కళ్ళు మూసుకుంటే నీకు లింగం ఎట్లా కనబడింది మామా?
నీకు అంతే చెప్పినానా?
అంటే కళ్ళు మూసుకుంటే కూడా కనబడేంత పవర్ ఉందా మామా లింగానికి?
అది లింగం పవర్,
అరే చెప్పు మామా, సిగ్గుపడకు.
అది 2 in 1.
All in one,
ఎలా ఉంది?
all in one.
ఇప్పటికీ కళ్ళు మూసుకుంటే అదే గుర్తొస్తుందన్నా నీకు?
అందుకే ముసలేను.
అరే వాడు చెప్తున్నాడు బే, వాడు అదే చెప్పిండు,
వాడు అడుగు.
వేసుకున్నాం.
వాడు అదే చెప్పిండు.
మా పెద్దన్న అవినాష్ అన్న చాలా రోజులైంది.
ఏ ఎల్లుండి పెళ్లి చూపులు.
అప్పుడెప్పుడో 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 అన్న ఎంఎస్ కాలేజీలో అయ్యే అవినాష్ గారిని బ్యాచ్ అంటే ఎట్లా వచ్చా వచ్చా వసుకుంటుండే.
అరే మనం పెళ్లి చూపులు.
ఏ అవినాష్ నీవేరా మా అన్నవే, ఎప్పుడైనా మా
ఇప్పటికీ ఫ్యాన్
ఏ కాబోయే ఇంటివాడు ఫ్యూచర్లో ఇప్పుడు తొందరగా
బ్యాచ్ గ్యాంగ్ లీడర్ నీవే మావా. చెప్పురా తొందర చెప్పురా.
త్వరలో కాబోయే ఇంటివాడు
మొన్న మొగ పడిపోయింది, ఇప్పుడు మాట పడిపోయింది.
వానికైతే డైపర్ నాకు అంటే చాలా అవుతుంది.
అవు మా friend డైపర్ మ్యాన్ అయిపోయింది వీడు మా దాంట్లో.
మన డైపర్
చెప్పురా డైపర్ రేట్ ఏందరా ఒక డైపర్ చెప్పురా
మెట్రో 100 షాపు.
మెడ్ప్లేస్ తక్కువ, మెడ్ప్లేస్ తక్కువ వస్తాయి.
చెప్పురా రే.
ఆఫర్
మావాడు అన్ని మామనార్లు ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయో కూడా చెప్తున్నాడు, ఎక్కడెక్కడ ఆఫర్లు అపోలో మెడ్ ప్లస్ ఏది డైపర్ లేట్ తక్కువనేమో మావాడు అడగండి. మావాడు కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను, ఓకే.
వీడి ఫేస్ చూపేయండి, డిస్కౌంట్ వస్తుంది.
ఇప్పుడు ఫేస్ ఎందుకు చూపిస్తున్నాడో నాకు అర్థమైతలేదు. I think మామనార్లు ఇవ్వడానికి గుర్తుపట్టి ఇంటికాడ పంచాయతీకి వస్తారేమో కదా మామ. సో ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గాయస్. మళ్ళీ మనం రేపు పెళ్లి బ్లాగ్లో కలుద్దాం. Until then bye bye, see you.